ముందుగా వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి. ఈరోజు మీతో ఏం చెప్దాం అనుకున్నా అంటే, మా ఇంట్లో ఈరోజు మార్నింగు పెద్ద యుద్ధమే జరిగింది. యుద్ధం అంటే అది ఎవరి వలన అంటే ఇంకెవరి వలన జరుగుతుంది, మా ఆయన వలనే జరుగుద్ది. ఈయనే అన్నీ ఇంట్లో ఏది చేసినా. ఏమైందంటే, నేను ఫార్టీ డేస్ డైట్ అని స్టార్ట్ చేశాను కదండి ఇంట్లో, మీకు కూడా తెలుసు కదా. రాత్రి ఒక లేచి అన్నం పెట్టమన్నారు. మళ్ళీ పెడితే అలవాటు అయిపోతుంది, ఎట్లాగొట్లా ఇక పెడితే అలవాటు అవుద్ది, వద్దులేండి సర్దుకోండి అంటే సరే అని మాట చప్పుడు చేయకుండా పడుకున్నారు. నేను పడుకున్నాక లేచి వెళ్ళి అన్నం తినేసారు. వెళ్ళి అన్నం తిన్నారు సార్. అయితే తిన్నప్పుడే మా కొడుకు చూసినట్టున్నాడు, పొద్దున్నే లేచి వచ్చి అడిగాడు, ఏంటి రాత్రి డాడీ అన్నం తిన్నారు, నువ్వేం పెడుతున్నావు, అసలు ఎందుకు పెడుతున్నావు ఒక అని అడిగాడు. అడిగి నువ్వు పెట్టే దాంట్లో ఏమున్నాయి అంటే ఏమని అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు డైట్ చేయండి అని చెప్పారు కానీ ఇది ఇది అని చెప్పలేదన్నమాట. వాళ్ళు సరే ఒప్పుకున్నారు అప్పుడు. ఇప్పుడేమో అన్నం లేచి వెళ్ళి తినేసరికి ఇక ఏం పెడుతున్నావు, ఎందుకు పెడుతున్నావు అని నన్ను పోట్లాడాడు. పోట్లాడితే ఇంకా నేనేం మాట్లాడలేదు. సరే వెళ్ళి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడాడు. మాట్లాడి వచ్చాడు, కాసేపు మాట్లాడారు, ఏం మాట్లాడుకున్నారో. వచ్చిన తర్వాత ఈయన బయటకు వచ్చి లోపల నుంచి వాడేం మాట్లాడి వాడి డ్యూటీకి వాడు వెళ్ళిపోయాడు. లోపల నుంచి వచ్చి కోడల మీద అరిచారు. కోడల మీద అరిస్తే కోడలు ఏం చేస్తుంది, అందరికి తెలిసిన స్టోరీనే కదండి జనరల్గా. ఎవరైనా వాళ్ళకంటే తక్కువ వాళ్ళనే కోడలు వచ్చాం పిల్ల అమ్మ వెళ్ళ ఏమనలేదు, మామూలుగా అంటారు అప్పుడప్పుడు నువ్వు వెళ్ళొద్దని. ఒకటి మొన్న వాళ్ళు బయటకు వస్తే పిల్లకు కొంచెం జలుబు చేసినట్టుంది, కొంచెం అమ్మ నువ్వు వెళ్ళొద్దు ఈరోజు అంది. ఈ వెళ్ళొద్దంటే కోడలు పాపాయి మీద అరిచి తను రెడీ అవ్వడానికి తను వెళ్ళిపోయింది. ఇంక పొద్దుటి నుంచి అది యుద్ధం జరిగింది. ఈ తర్వాత ఏమనుకుందో రెడీ అయ్యి వచ్చి మామయ్య వీడియో చేద్దాం రండి అంది. ఈసారి మామ కోడలు వీడియో తీశారు. అప్పుడు ఏ విషయాలు అంటే ఇంకా ఆయన మరి వాళ్ళు ఏం చెప్పాడో బాబు ఏం చెప్పాడో ఇక ఆయనే చెప్పాలి. ఏమండి మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు లోపలికి? మేము అడగలేదులేండి, మార్నింగ్ ఇంకా
ఏం లేదు కానీ పిల్లలు కొంచెం సిస్టమేటిక్ పిల్లలు.
సీరియస్గా ఉంటారు.
నిజం చెప్పాలంటే మనం వేరు, వాళ్ళు వేరు. వాళ్ళ పిల్లలు అంటే భావన ప్రకారం ఏది మన పిల్లలని కాదు, ఇద్దరు పిల్లలు కోడళ్ళు ఇద్దరు కూడా చాలా సిస్టమేటిక్.
అవునులేండి, ఎప్పుడైనా తిని వాళ్ళు బయట తిన్నా వాళ్ళు వాళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారు. మా మేము ఫుడ్ మామూలుగా ఈవినింగ్ అందరూ సిక్స్ సిక్స్ థర్టీకి తినేస్తామండి.
అవును.
ఇప్పుడు పిల్లలు కూడా అందరం సిక్స్ సిక్స్ థర్టీ కల్లా తినేస్తాం. వాళ్ళు అట్లాగే ఫాలో అవుతూ ఉంటారు.
ఉమ్.
మరి ఇక ఈ ఫుడ్లో
అంటే కోడళ్ళు కూడా మన అదృష్టం ఏంటంటే సేమ్, అంటే మనం ఎట్లా ఉంటామో వాళ్ళు కూడా అట్లాగే, అంటే కామన్ మనమైనా వాళ్ళైనా ఓ సిస్టమ్కి అలవాటు పడిన వాళ్ళు, సిస్టమ్ని నమ్మేవాళ్ళు.
అవును
అట్లా సిస్టమేటిక్ పిల్లలు కాబట్టి కొంచెం ట్రబుల్ వచ్చింది. యాక్చువల్గా ఏం లేదు, ఇది ఏం చేసిందంటే మనం చేసే వీడియోల మీద ఒకసారి నన్ను ఏం చేసిందంటే, డాడీ మీరు వీడియో చేసేళ్ళు క్రమబద్ధంగా లేవు, కరెక్ట్గా లేవు అని అంటే ఏమైందిరా అన్న. ఏమైందంటే మీరు ఒక పని చేయండి, ఓ డయాగ్నాస్టిక్ సెంటర్ దగ్గరికి వెళ్ళి కూర్చోండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు.
అదే మొన్న ఎప్పుడో వెళ్ళొచ్చారు ఇంతకు ముందు.
కూర్చోండి.
పడేతల్లి.
కూర్చుంటే కనుక మీకు సపోజ్ ఒక వంద మంది రిపోర్ట్లకు వచ్చారనుకోండి, ఎగ్జాంపుల్ వంద మంది రిపో రిపోర్ట్లు చూడండి మీరు రిక్వెస్ట్ చేసి, వాళ్ళు ఏ కంప్లైంట్తో వచ్చారో ఏమి లోపిస్తుందో రిపోర్ట్లలో చూసుకోండి. మ్యాక్సిమం డెఫిషియన్సీ ఎవరిలో ఉంటుందో, ఎందుకు ఉంటుందో ఆ కాజుని పట్టుకొచ్చి ఆ కాజు మీద చేయండి మీరని అన్నాడు.
ఆ! ఆ!
నేను వాడు చెప్తే ఇక నేను నాకు నీ లక్షణాలు కొన్ని ఉంటాయి, ఇక అయ్యి చూసి వచ్చాను
పట్టించుకోవాల. నాకు నీకని కాదులెండి. ఎవరికైనా ఎవరికి సంబంధించి వాళ్ళకుంటాయి. అది సహజం.
నేను. ఈ తిరుగుడు ఇది ఓ ఎవరు రోజంతా పోవాలి, అక్కడ సాయంత్రం వరకు కూర్చోవాలి కథ అని మొత్తానికి వెళ్ళాను. ఆ రోజుకైతే ఏడ్చుకుంటూ పోయి ఆ పని చేసుకొచ్చాను. కానీ ఆ రోజు నిజంగా వాడు ఆ మాట చెప్పినందుకు నిజమైన బలమైన కారణమే దొరికింది.
హ్మ్.
నాని అక్కడ ఎవ్రీ టెన్ మెంబర్స్లో
ఆ!
విటమిన్ డి లోపం ఎక్కువ ఉంది, ఏడు నుంచి తొమ్మిది మందికి ఉంది Vitamin D.
ఆ! ఆ!
వాడు ఆ మాట చెప్పినప్పుడు నిజంగానే నాకు చాలా అందుకేనే వీడు అన్నదనే అనిపించింది.
అయితే మనం అట్లా చెప్దామండి. ఏ విటమిన్ ఎక్కువ అది ఉందో, అది ఏ ఫుడ్‌లో ఉందో చూసి అది అది వండు. ఎట్లాగో మీరు డైటు ఎట్లాగో ఫార్టీ డేస్ ఫాలో అవ్వరు తెలిసిపోయింది.
యాక్చువల్గా వాడి వాడి ఆలోచన కూడా అదే, మీకు మీరు చేసుకోవటం కాదు, మీది మీరు చెప్పుకోవటం కాదు, మీరు అవగాహన పెంచుతున్నాం, అది ఇంకోళ్ళకి ఇన్స్పిరేషన్ లాగా ఉండాలనుకున్నప్పుడు ఎవరికి ఏ లోపిస్తుందో, ఎక్కువ మందిలో ఏ లోపిస్తుందో తెలుసుకుని చేయాలి అనేది.
హ్మ్. ఆ!
న్యాచురల్ ఫుడ్ న్యాచురల్ ఫుడ్ అంటున్నారు కదా, ఆ న్యాచురల్ ఫుడ్ అనేది మీకా మీ మీలాంటి వాళ్ళకా అని చెప్పాడు.
ఆ! అది.
ఇప్పుడు ఆ డి లోపిస్తుంది, ఆ డి లోపించినప్పుడు మరి న్యాచురల్ ఫుడ్లో దేంట్లో ఉంది ఆ డి అనేది మీరు ఎత్తుక్కుని అది కదా చేయాల్సింది, ఎవరు అందరిలాగా మీరు చేస్తే ఎట్లా ఇది అనేది కొంచెం చెప్పాడు.
ఆ! ఆ!
నిజంగా దాని మీద చర్చ జరిగి కొంచెం అరుచుకున్నాం. అరుచుకున్నాం అంటే వేరేం కాదు కానీ హెల్తీగానే. కానీ ఇక ఆఖరికి ఏంటంటే అది కోడలు కోడలు వీడియోలు చేయట్లేదని నేను కోడలు నరిచాను.
హ్మ్. హెల్తీగా కాకపోతే <chuckles> ఆ!
తనకేమో టైం లేక పాపం నిజానికి తర్వాత క్షమించమని అడిగాలే దాంట్లో, కానీ టైం అసలు పాపం వాళ్ళు పర్సనల్ పాపాయి పడుకోనివ్వదు, ఒక్కటి కాదు.
టైం ఉండదులెండి. ఎందుకంటే రాత్రిపూట పాపాయి పడుకోనివ్వదు. ఒకటి తను స్టూడెంటు జనరల్‌గా. ఇంగ స్టూడెంట్ అంటే జ చదువుకునే వాళ్ళకి తెలుస్తది కదా! స్టూడెంట్ ఇబ్బందులు.
ఇక కాదులే ఉన్నాయి అదని కాని, కానీ నేనేంటంటే ప్రాపర్గా చేయాలంటే నాకు టెక్నాలజీ తెలియదు, నాలెడ్జ్ లేదు, వీళ్ళ మీద ఆధారపడాలి, వీళ్ళు చేయట్లేదు అని ఇవన్నీ ఇవి ఏమవుతున్నాయో వీటన్నింటిని పెట్టి కోళ్ళ మీద అరిచాను, కోళ్ళ పాపాయి నడిచి మొత్తానికి ఏంటంటే ఈరోజు వీడియో చేసింది.
ఉంటాయి. ఆ! ఆ! అది.
ఫైనల్గా నేను డయాగ్నాస్టిక్ సెంటర్లో తెలుసుకున్నది ఏంటి, ఎక్కువ మందిలో విటమిన్ డి లోపం ఉంది.
ఆ!
ఈ విటమిన్ డి అనేది ఏ ఫుడ్లో దొరుకుతుంది అని నేను కనుక చెక్ చేసుకుంటే ఎక్కడా లేదు నాని, నాన్ వెజ్ వెజ్లో విటమిన్ డి ఎక్కడా లేదు, ఓన్లీ మష్రూమ్స్లో ఉంది.
ఆ!
ఈ మష్రూమ్స్ ఇంతకుముందు మన వీడియోలో చెప్పాం, డి విటమిన్ ఉంటుంది తినమని చెప్పాం. కానీ ఎక్కువ మందిలో ఇది ఉంటుంది అనేది వీడు డయాగ్నాస్టిక్ సెంటర్కి పంపే వరకు కూడా నాకు తెలియదు.
ఆ!
అంటే ఇది ప్రధాన సమస్య అనుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే రేపు వీడియో రేపు రిలీజ్ చేసే వీడియో విటమిన్ డి మీద న్యాచురల్ ఫుడ్లో దేంట్లో ఉంటుంది అంటే మష్రూమ్ అనుకున్నాం కదా.
సరే.
మష్రూమ్ని ఎట్లా ప్రిపేర్ చేయాలి?
న్యాచురల్ ఫుడ్ అంటే మామూలుగా మనం తినేదా?
న్యాచురల్ ఫుడ్ అంటే అంటే ఎక్కువ కుక్ చేసి, అంటే ఏమంటారు నూనెలో ఫ్రైలు చేసి అట్లా కాకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా దాంట్లో ఉన్న ప్రాపర్టీ దెబ్బతినకుండా,
హ్మ్. డీప్ ఫ్రైలు కాకుండా. హ్మ్. పచ్చిగా కాదుగా?
పచ్చిగా ఉండకూడదు. పచ్చిది కూడా ఒక లోపమే.
తినలేం కదా!
మనం కూడా అందుకే నీళ్ళేసి తీస్తామనే మాట ఎందుకంటే పచ్చిది కూడా లోపమే, దాంట్లో కూడా దోషాలు ఉంటాయి పచ్చి దాంట్లో కూడా.
అన్ అన్నిట్లో ఉంటాయా? అన్నిట్లో అంటే
మరి మనకి శైలేంద్ర గురించి చెప్పింది అదే కదా, ఆయన దగ్గర నిమ్మకాయ ఎనిమిది సంవత్సరాలు ఉంది, అల్లం వెల్లిగడ్డ ఐదారు సంవత్సరాలు ఉంది. ఎందుకని మీ దగ్గర ఉండవు ఎందుకని మరి? అదే
వాళ్ళు ప్రొసీజర్ ఫాలో అవుతారు.
కరెక్ట్. అంటే అట్లా అట్లా మనం అట్లా చేసి వాటిలో ఉన్న ప్రాపర్టీ దెబ్బతినకుండా ఆ దోషాలు దాంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోవాలి. తొలగిపోయిన తర్వాత తినటానికి రుచికరంగా ఉండాలి. అయితే ఇవాళ ఇంకొక ముఖ్యమైన పాయింట్ కూడా చెప్పాడు వాడు, నీతో చెప్తాడా లేకపోతే మరి నాకు సరిగ్గా గుర్తులేదు కానీ, మీరు నలభై రోజులు కాదు, నలభై రోజులు తిని బరువు తగ్గి ఏ అని అంటే కాదు, నలభై రోజుల తర్వాత
ఆ! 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 చెప్పాడు. అందుకే ముందే చెప్పాను నేను అని చెప్పాడు. హ్మ్.
అనేది ఏంటంటే నలభై రోజుల తర్వాత కూడా మీరు ఈ ఫుడ్ని పాటించేటట్టుంటే చేయండి ఇది.
అవును.
లేకుంటే మీరు ఎప్పుడు జీవితాంతం మీరు ఏదైతే తినగలుగుతారో ఎట్లయితే పాటించగలుగుతారో అది చూసుకోండి చూసుకోండి అది చెయ్యండి.
అవును. దాంట్లోనే అన్నీ ఉండేటట్టుగా చూసుకొని తినండి. అవును. హ్మ్.
కానీ మీరు ఈ నలభై రోజులు చేసి బరువు తగ్గుతారు, ఓకే, బరువు తగ్గడం వల్ల కొంత ప్రయోజనం జరుగుతుంది, అయిపోతుంది కరెక్టే.
చెప్పాడు. అమ్మా!
కానీ తర్వాత పరిస్థితి ఏంటి?
అమ్మ! లేదు తల్లి. హ్మ్.
మళ్ళీ తిని బరువు పెరుగుతారా?
ఆ! అంతేగా.
దీని ఎఫెక్ట్ ఒక మూడు నెలలు నాలుగు నెలలు ఆరు నెలలు సంవత్సరం ఉంటుంది, బాగానే ఉంటారు.
ఉంది. హ్మ్.
కానీ తర్వాత పెరుగుతారా సంవత్సరం తర్వాత?
హ్మ్. అది.
అట్లా కాదు అని చెప్పాడు. ఇట్లా దీనివల్ల మనకు కూడా జీవితంలో ఎన్ని నేర్చుకున్నా కూడా ఇంకా నేర్చుకున్నట్టు ఈ విషయం కూడా నేర్చుకోదగ్గ విషయం.
ఒక్క నిమిషం తల్లి ఇస్తా.
అందుకని ఈరోజు ఏం చేసామంటే మనం ఆడికేంటో చూడు, వాడికేంటో చూడు ఒకసారి.
ఏండి ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.
మనవరాలు ఏంటో అడుగుతుంది, డ్రాయింగ్ వేసుకుంటున్నాడో ఏంటో మరి, ఏం డ్రాయింగ్ వేసుకుంటున్నాడు వాడు?
ఏ తల్లి ఇక్కడ ఇచ్చిన ఇగో ఉన్నాయి కదరా. ఇది ఇది ఆరెంజే. డ్రాయింగ్ ముగ్గు పొద్దున్నే లేచి ముగ్గు వేయాలంట.
ముగ్గుల ఇది పొద్దున్న ఎర్లీ మార్నింగ్ లేవంగానే ముగ్గేయాలి ముగ్గేయాలి అంటది. ముగ్గు వేసేదాకా ఎవరు రాకూడదంట, తిరగకూడదంట చెప్తుంది నా మనవరాలు.
కిందే తల్లి ముగ్గు కిందే కిందే అందరం చూద్దాం. ఎట్లేస్తావు నువ్వు?
దీనికి శాస్త్రం ఇన్బిల్ట్గా వచ్చిందో మరి ఏమైందో కానీ.
వెయ్యి ముగ్గులే. ఏయ్ ఏయ్ తల్లి వేసి ఏయ్ ఇక్కడ వెయ్యి కింద నేల మీద వెయ్యి.
వేసి వేసి తల్లి ఇప్పుడు సాగర మదనం జరిగినప్పుడు ఆ మదనంలో ముందు విషయమే వచ్చిందంటున్నాని, తర్వాతే అమృతం వచ్చిందంట.
ఆ! ఆ!
అంటే నిజంగా మన గ్రంథాల శాస్త్రాల్లో కూడా నిజంగా మన జీవితానికి సంబంధించిన చాలా విషయాలు ఉండుంటాయి.
హ్మ్.
ఇవాళ అరుచుకున్నారు, కొట్లాడుకున్నారు అన్న విషయంలో ఆ అరుపుల్లో నుంచి ఒక మంచి విషయం బయటకు వచ్చింది.
అవునులెండి.
ఏంటి ఆ మంచి విషయం అని అంటే, ప్రతిరోజు మనం ఏం చేద్దామంటే కోడల చేత అసలు ఏ విటమిన్ బాడీలో ఏ విటమిన్ లోపిస్తే ఏ రోగాలు వస్తాయో చెప్పమని చెప్దాం.
ఆ! సరే.
ఆ విటమిన్ ఫుడ్లో అంటే ట్యాబ్లెట్ రూపంలో కాకుండా ఏ ఫుడ్లో ఏది ఉందో చూసుకుందాం.
హ్మ్.
అదే వీడియో చేద్దాం.
ఓకే.
ప్రతిరోజు మార్నింగ్ ఒక షార్ట్ రిలీజ్ చేద్దాం, రెండు గంటలకేమో ఒక ఫుల్ వీడియో రిలీజ్ చేద్దాం. ఇది కోడలది మెడికల్ సైడ్.
చు హ్మ్. హ్మ్.
ఆ మెడికల్ సైడ్ ఆమె చెప్పిన విటమిన్స్ దేంట్లో దొరుకుతాయో చూసుకుని మనం ఆ తెల్లారి దానికి సంబంధించి రిలేటెడ్గా, ఉదాహరణకి వాళ్ళు డి విటమిన్ చెప్పింది తను, మనం డి విటమిన్ సంబంధించింది రేపు రెండు గంటలు రిలీజ్ చేస్తాం, రేపు మార్నింగ్ ఏమో షార్ట్ రిలీజ్ చేద్దాం.
తెల్లారి. ఆ! ఆ! సరే. ఓకే. అవును. ఆ! సరే.
అట్లా ప్రతిరోజు కూడా చేద్దాం.
హ్మ్.
ఈరోజు కొంత మెరుగుపడింది. ఇంకా వాళ్ళు చేసేదంతా ప్రాపర్గానే చేస్తున్నారు, ప్రాపర్ గైడెన్స్ ఇస్తున్నారు. కానీ మనిద్దరికీ చదువులు లేకపోవటం, ఆ టెక్నాలజీ లేకపోవటం కొంత ఇబ్బంది పెడుతుంది. ఏదేమైనా తపన మనం అంటే పిల్లల మీద భారం కాకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలని, అదే కాకుండా మనకు తెలిసిన దాన్ని మనం షేర్ చేసుకోవాలని తపన ఉంది కాబట్టి ముందుకెళ్దాం ఈ విధంగా.
అవును. సరే అండి.
నీకు కూడా పని ఎక్కువ అవుతుంది, నేను చాలా నీరసంగా ఉన్నావు, అయినా కానీ ఏలాడుకుంటే ఎట్ట కూడా చేసావు.
చేసినా మీరు ఆగలేదు గదండీ!
ఆగలేదంటే అసలు యాక్చువల్గా ఈ విషయం చెప్పడం మర్చిపోయాను.
అది.
నిన్ను అడిగింది ఎందుకంటే కళ్ళు తిరిగినట్టు ఉన్నాయి కొంచెం, ఏదో కడుపులో తెములుతున్నట్టు అనిపించింది.
హ్మ్. ఆ!
అది షుగర్ లో అయిందేమో చెక్ చేసుకుందామని అసలు మాట్లాడే లోపల నువ్వు అది ఇది ఒక తొంభై ఆరు కథలు చెప్పి పడుకుని నిద్రపోయావు.
<chuckles>
షుగర్ లో అయితే ఎక్కువ డేంజర్, పెరిగినా పెద్ద ఇబ్బంది ఉంది కానీ లో అయితే డేంజర్.
అవును. అవును. అవును.
ఈ తర్వాత చూసుకుంటే షుగర్ తక్కువ ఉన్న సిమ్టమ్సే కనపడ్డాయి. నీకు వెళ్ళి అన్నం అది ఏమేమి ఉన్నాయో కొంచెం తిని పడుకున్నా.
ఆ! ఆ!
వాడికి భయం వేసిందో బాధ వేసిందో వాడు చూశాడు, అది చూసి పడుకున్నాడు, ఇదైంది.
అదేలే పందికి పొద్దునొచ్చి అంటున్నాడు. ఆ! అది.
సరే, వ్యూవర్స్కి కూడా ఈ సందర్భంగా ఏం చెప్పాలంటే మన చాలా ఎడ్యుకేట్ చేస్తున్నారు నన్ను వీళ్ళు
ఎవరు?
వ్యూవర్స్. వ్యూవర్స్ అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఎంత ఎడ్యుకేట్ చేస్తున్నారంటే అసలు మీరు రోజువారీ మొత్తం ఏమేమి తింటున్నారో ఏమేమి చేస్తున్నారో మొత్తం పెట్టండి చార్ట్.
ఆ! అదే.
నిజమే కదా, నేను మార్నింగ్ ఒక ఫిఫ్టీ ఎంఎల్ టీ తాగుతాను, దాంట్లో ఉన్నాయి కూడా తెలవాలిగా, ఏం క్యాలరీస్ ఉన్నాయి ఏం లేవు, ఏం మంచి చెడు తెలవాలిగా.
ఆ! ఆ! ఆ!
తర్వాత జాంకాయ తిన్నాను తెలవాలి కదా. ఇట్లా డైలీ మీరు తినేది టోటల్ క్యాలరీస్ పెట్టమన్నారు.
ఆ!
ఇంకొకళ్ళు అట్లాగే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు చెప్పిన దాంట్లో ఎన్ని నిజాలు ఉంటున్నాయి అంటే, తర్వాత మాధవీలత గారు అడిగారు, మీరు ఫాస్టింగ్ షుగర్ పెడుతున్నారు, తర్వాత తిన్న తర్వాత పెట్టలేదు. నిజమే అది.
ఆ!
కాకపోతే నేను పెట్టని కారణం ఏంటంటే తిండి అనేది నేను నాలుగు గంటలకు ఒకేసారి తింటున్నాను.
అవును.
తిన్న తర్వాత మళ్ళీ ఆ టైం లోపల ఏదో చిన్న జామకాయో పాడో ఏదో ఒకటి తింటున్నాను.
హ్మ్.
మనం రెండు గంటలు గ్యాప్ ఇవ్వాలి యాక్చువల్గా, అందుకని అది పెట్టలేదు.
అవును.
అట్లా వ్యూవర్స్ నుంచి మనం నేర్చుకునేది చాలా ఉంది, చాలా వాల్యుబుల్స్ ఇస్తున్నారు. ఇట్లాగే మీ అందరూ మమ్మల్ని ఫాలో అవుతూ మీ వాల్యుబుల్స్ని ఇస్తూ ఉండండి. ఇంకా చాలా ఉన్నాయి, నేను ఇవాళ కామెంట్లు చదవలేదు, చదివినట్లో చాలా ఉన్నాయి.
ఆ! ఆ!
వాళ్ళ దాంట్లో నుంచి తీసుకుని క్రమబద్ధంగా వెళ్దాం ఈ రోజు నుంచి.
ఓకే అండి.
Thank you Nani, నీకు ఇబ్బంది అవుతుంది అయినా కొన్ని రోజులు పట్టించుకో, నా ఆరోగ్యం సరే అయ్యే వరకు.
ఇబ్బందే ఏం లేదులే గానండి. అదే ఇక
అంటే పని ఎక్కువ అవుతుంది అది తెలుస్తుంది, అవి కట్ చేయటం అవి చాలాసేపు పడుతుంది, సెలెక్ట్ చేయటం, కట్ చేయటం, క్యాల్కులేట్ చేయటం, అవన్నీ ఇబ్బందిగా ఉన్నమాట నిజం.
మన కోసమేగా. అదేలెండి ఏముంది. ఆ!
ఆ సౌండ్ వస్తుంది ప్లస్ ఎందుకు కానీ దీన్ని చేసి ఇక ఇంతటితోని ఈ వీడియోని క్లోజ్ చేద్దాం.
ప Okay.
Right, thank you.
ధ ధన్యవాదాలు.